బెజవాడలో పెండింగ్ పెట్టిన సీట్లకు సంబంధించి tdp నేతల ఆత్మీయ సమావేశాలు కలకలం రేపుతున్నాయి. మైలవరం సీటు ఆశించిన tdp నేత బొమ్మసాని సుబ్బారావు ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం కొనసాగుతోంది. మైలవరం సీటు కోసం వసంత, దేవినేని ఉమతో పాటు బొమ్మసాని సుబ్బారావు పోటీ పడుతున్నారు. మరోవైపు రేపు అభిమానులు, పార్టీ క్యాడర్తో మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న ఆత్మీయ సమ్మేళనం నిర్వహించనున్నారు. బుద్దా వెంకన్న bejawada పశ్చిమ సీటు ఆశిస్తూ ఉండగా దాన్ని జనసేనకు కేటాయిస్తారని ప్రచారం జరుగుతోంది. ఈ సమయంలో పశ్చిమ సీటును పెండింగ్ లో పెట్టింది tdp అధిష్టానం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్, జోహార్ అమరజీవి ఎన్టీఆర్, జోహార్, జోహార్ అమరజీవి ఎన్టీఆర్, జోహార్, జోహార్ అమరజీవి ఎన్టీఆర్, జోహార్, జోహార్ అన్న నందమూరి తారక
ఇటు అసంతృప్తుల గొడవల నేపథ్యంలో పార్టీ కీలక నేతలతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అభ్యర్థుల ఎంపిక మొత్తం తానే చేశానని, ఎవరి ప్రమేయం లేదన్నారు చంద్రబాబు. అన్ని కోణాల్లోనూ ఆలోచించే అభ్యర్థుల ప్రకటన చేసినట్లు తెలిపారు tdp అధినేత. సర్వేలు, సామాజిక కోణాలనే ప్రాతిపదికగా తీసుకుని అభ్యర్థుల ఎంపిక జరిపినట్లు తెలిపారు. ఇక ప్రతిరోజు కొత్త అభ్యర్థులకు టెలికాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు చంద్రబాబు. అసంతృప్తుల ఇంటికి స్వయంగా అభ్యర్థులు వెళ్లాలని, అందరినీ కలుపుకుని వెళ్లాలని ఆదేశించారు ఆయన.
మరి 2,70,000 ఓట్లు దాకా.
బెజవాడలో పెండింగ్ పెట్టిన సీట్లకు సంబంధించి tdp నేతల ఆత్మీయ సమావేశాలు కలకలం రేపుతున్నాయి. మైలవరం సీటు ఆశించిన tdp నేత బొమ్మసాని సుబ్బారావు ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం కొనసాగుతోంది. మైలవరం సీటు కోసం వసంత, దేవినేని ఉమతో పాటు బొమ్మసాని సుబ్బారావు పోటీ పడుతున్నారు. మరోవైపు రేపు అభిమానులు, పార్టీ క్యాడర్తో మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న ఆత్మీయ సమ్మేళనం నిర్వహించనున్నారు. బుద్దా వెంకన్న bejawada పశ్చిమ సీట్ ఆశిస్తూ ఉండగా దాన్ని జనసేనకు కేటాయిస్తారని ప్రచారం జరుగుతోంది. ఈ సమయంలో పశ్చిమ సీట్ను పెండింగ్లో పెట్టింది tdp అధిష్టానం.
ఓవరాల్ గా అసంతృప్తులకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ లైన్ లో ఉన్నారు. శ్రీకాంత్, ఈ ఆత్మీయ సమ్మేళనాలు ఏ విధంగా చూడాలి?
అంటే ఖచ్చితంగా కూడా tdp అధిష్టానం మొదటి నుంచి భావిస్తున్నట్టుగానే ఏదైతే జనసేన అదేవిధంగా tdp లో ఎక్కువ మంది అభ్యర్థులు సీటు ఆశిస్తున్న వాళ్ళు ఉన్నారో ఒకే నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళందరికీ పూర్తి స్థాయిలో వాళ్ళ అసంతృప్తిని చల్లార్చడంలో భాగంగానే కొన్ని సీట్లని పెండింగ్ పెట్టడం కూడా జరిగింది. అందులో భాగంగానే విజయవాడకు సంబంధించి అయితే విజయవాడ వెస్ట్ సీటు ఉంది, అదేవిధంగా మైలవరం, పెనమలూరు ఈ మూడు సీట్లు కూడా ప్రస్తుతం కీలకంగా ఉన్నాయి. ఎందుకంటే విజయవాడ వెస్ట్ కు సంబంధించి జనసేన కేటాయిస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి టికెట్ రేసులో tdp నుంచి బుద్ధా వెంకన్న, అదేవిధంగా జలీల్ ఖాన్, నాగుల్ మీరా వంటి నేతలు కూడా ఉన్న నేపథ్యంలో రేపు ఆత్మీయ సమావేశం నిర్వహించడానికి అయితే బుద్ధా వెంకన్న కూడా సన్నాహాలు చేసుకున్నారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే మీడియాకు కూడా ఇన్విటేషన్ కూడా పంపించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ రోజున మైలవరం టికెట్ కి సంబంధించి ఆశిస్తున్నటువంటి వారిలో ఉన్న బొమ్మసాని సుబ్బారావు కూడా ఆత్మీయ సమావేశాన్ని ప్రస్తుతం కొనసాగిస్తున్నారు. అందులో చంద్రబాబుకి అదేవిధంగా లోకేష్ కి టికెట్ తనకే ఇవ్వాలని సందేశం సభ పేరుతో అయితే ప్రస్తుతం ఆయన అభిమానులు కేడర్ కూడా ఆ సభను కూడా నిర్వహిస్తున్నారు. ఇప్పటికే మాజీ మంత్రి devineni uma కూడా ఇక్కడ టికెట్ ఆశిస్తున్నప్పటికీ కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వసంత కృష్ణప్రసాద్కి టికెట్ కేటాయించే అవకాశం ఉన్నట్టుగైతే మనకు సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే devineni uma కూడా కొద్దిసేపటి క్రితమే చంద్రబాబును కలిశారు. ఆ చంద్రబాబు నిర్ణయమే శిరోధార్యం అని చెప్తున్న నేపథ్యంలో బొమ్మసాని ఆత్మీయ సమావేశంలో ఏ నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తిగా మారింది. మరోవైపు ఈ అసంతృప్తులు ఆత్మీయ సమావేశాలు వరుసగా నిర్వహిస్తున్న నేపథ్యంలో చంద్రబాబు కూడా ఒక ప్రకటన విడుదల చేశారు. దాంట్లో ఈ టికెట్లలో అభ్యర్థుల ఎంపిక మొత్తం తానే చేసినట్టుగా కూడా చెప్పడంతో పాటు ఎవరికి టికెట్ కేటాయించినా అసమ్మతివాదులు, అసంతృప్తివాదుల్ని కలుపుకొని ముందుకు వెళ్లాలనే విషయాన్ని కూడా చెప్పడం ద్వారా పూర్తి స్థాయిలో ఈ చిక్కుముడి అదేవిధంగా వివాదానికి ఎక్కువగా అవకాశం ఉన్న సీట్ల విషయంలో అయితే ఆచితూచి వ్యవహరిస్తున్న చలంగా అయితే మనకి అధిష్టానం తీసుకుంటున్న నిర్ణయాలు అయితే తెలుస్తుంది. కానీ అసంతృప్తిగా ఉన్న నేతలందరూ కూడా ఆత్మీయ సమావేశాలు పెట్టి తమ అభిప్రాయాలను తెలియజేయాలి, అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నట్టు మనకు తెలుస్తా ఉంది.
Right Srikanth, thanks for the updates.